సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో ముందు ధర్నా నిర్వహించారు సిపిఐ పట్టణ అధ్యక్షులు శివలింగ కృష్ణ. ముఖ్యంగా మల్లన్న సాగర్ లో సర్వం కోల్పోయిన భూ నిర్వాసితులమైన తాము తమకు నాలుగు సంవత్సరాల క్రితం ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరిగిందని, కానీ ఇప్పటి వరకు దాని పొజిషన్ చూపించటం లేదని అధికారులను అడిగినా రేపు మాపు అని దాటవేస్తున్నారన్నారు. కాబట్టి తమ పట్టాలు ఇవ్వటం జరిగింది కాబట్టి నాలుగు సంవత్సరాల క్రితం ఆ పొజిషన్ చూపడానికి అధికారులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారని, అసలు తనకి ఇచ్చిన ప్లాట్లు అసలు భూములు ఉన్నాయా లేవా అని, ఓన్లీ పేర్ల మీద పేపర్ల మీద మాత్రమే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరిగిందా అన్నారు. సర్వం కోల్పోయిన తాము కనీసం ప్రజాప్రతినిధిని అధికారులను కానీ సహకరించడం లేదని, అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఎప్పుడైనా అధికారులు స్పందించి తమకు ఇచ్చిన ప్లాట్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ప్రకారం తమ ప్లాట్లను చూపించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి గజ్వేల్ ఐఓసీ కార్యాలయాన్ని స్తంభింపచేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పల్లెపహాడ్ మరియు బంజరుపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
మల్లన్న సాగర్ ప్రాజెక్టు ఏదైతే ఉందో, మల్లన్న సాగర్లో భూములు, జాగలు, ఇండ్లు సర్వస్వం వదులుకొని అన్నమో రామచంద్ర అంటూ ఈరోజు గజ్వేల్ ఆర్ఎన్ఆర్ కాలనీకి వస్తే ఇక్కడ మౌలిక మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి. అక్కడి నుంచి రాత్రికి రాత్రి గ్రామాల గ్రామాలు తరలించినటువంటి అధికారులకు ఉన్నటువంటి ప్రేమ ఈ రోజు మా మీద ఉండకపోవడం ఇది దురదృష్టం. మాకు ఎన్నో మాయమాటలు చెప్పి ఇల్లు కిల్లిస్తాము, జాగకు జాగిస్తాము, అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి ఈ రోజు మమ్మల్ని మర్చిపోవడం మర్చిపోవడం ఇది దుర్మార్గము. అట్లేగానే ఈరోజు ఒక నూట ఇరవై మంది, సుమారు నూట ఇరవై నూట యాభై మందికి భూ నిర్వాసులకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించి అద్దులు చూపించమంటే చూపించినటువంటి పరిస్థితి. రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వాళ్ళే, ప్యాకేజ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళే, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వాళ్ళే, అద్దులు చూపించమంటే చూపించలేరు. ఇది అద్దులు చూపించకపోవడంతో మేము ఎక్కడ ఇండ్లు కట్టుకుంటాము? ఉత్తర ఆగ్మెంట్లతోని ఆకాశాన్ని ఇండ్లు కట్టుకుంటామా అనేది ఒకటి అధికారులు మాకు చెప్పాలి. ఇది అట్లా చూపించకపోగా నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల కొద్దీ రెంటుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఇక్కడ ఉపాధి దొరకక, కుటుంబాలు నడవక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇదంతా చూస్తుంటే మాకేమనిపిస్తుంది అంటే ఈ ప్రాజెక్టులకు భూములు ఇచ్చుడు పాపాత్మయింది అని అనిపిస్తుంది. ప్రాజెక్టులకు భూములు ఇస్తే మేము సంతోషంగా ఉండాలి, మా ద్వారా ఎంతో మంది రైతులు బతుకుతారని మేము సంతోషంగా ఉండాలి. కానీ ఈ ప్రాజెక్టులకు భూములు ఇస్తే ఇంత పాపాత్మం అయిపోతుంది ఏంద్రా, మాకు ఉండనీకి ఇండ్లు కూడా కనీసం గూడు ఒక పొద్దుదాకా పనిచేస్తే ఉందామంటే ఒక గూడు చూపిస్తలేరేందని చాలా బాధ కనిపిస్తా ఉంది. ఇచ్చిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఏవైతున్నాయో మాకు అద్దులు చూపించకపోతే ఇదే విధంగా ప్రభుత్వాలు ప్రభుత్వము అధికారులు ఇట్లే వివరిస్తే మాకు చూపించినటువంటి మోక ఏదైతే ఉందో తక్షణమే అక్కడ వేసినటువంటి పరారు గోర అధికారులు చొరవ తీసుకొని ఆ పరారు కూడా తీపిచ్చి మాకు అద్దులు ఏర్పాటు చేయించి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ, అక్కడ కరెంటు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి మాకు ప్లాట్లు అద్దులు చూపించాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ధర్నాలు చేసి మోక మీదికి పోయి ఆ పరారి కూడా ఏదైతే ఉందో దాన్ని తీసేసి తక్షణమే మేము కబ్జాల మీదకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.